హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అక్కపెల్లిలో ఉన్నటువంటి శ్రీ బుగ్గ లింగేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్ళినాం. చూడండి, అక్కడ కోనేరు కనిపిస్తుంది కదా. కోనేరుకు ఒక ప్రత్యేకత ఉంది. శివాలయం కింది నుండి వెళ్తున్న ఒక చిన్న సెలయేరు కూడా ఇంకో ప్రత్యేకత ఉంది. ఇక్కడ గుట్టల పై నుండి వస్తున్న ఈ వాటర్, చుట్టూరుగా చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, ఇంకా మధ్యలో సెలయేరు. గుట్టల దగ్గర నుంచి అసలు ఎక్కడ నుండి వస్తున్నాయో తెలియదట. ఈ వాటరు నిరంతరంగా వస్తూనే ఉంటాయి. ఇందాక చెప్పినట్టుగా ఇక్కడ చూడండి, బుగ్గలు బుగ్గలుగా మనం మంచిగా గమనిస్తే కనబడుతుంది. ఇంతకుముందు మనం చూసిన సెలయేరు నుండి ఈ శివాలయం కింది నుండి మనం అభిషేకం చేసిన నీళ్ళు, ఇంకా అక్కడ నుండి వస్తున్న నీళ్ళు చిన్న దారిలో వచ్చి తర్వాత కోనేటిలో పడుతుంది. అంత ప్రత్యేకత ఉంది ఇక్కడ. చూడండి, శివాలయంలో శివలింగం అయితే ప్రత్యేకంగా మనకు దర్శనం ఇస్తాడు. ఇక్కడ శివయ్య పానబట్టం అనేది మనకి ఈశాన్యం మూలగా తిరిగి ఉంది. ఇక్కడ చాలా పవర్ఫుల్ ఉన్న శివుడు అన్నమాట. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు ప్రత్యేకంగా మనం చేతులతో అభిషేకం, మన చేతులతో మనం సెలయేటి నుండి నీళ్లు తెచ్చుకొని ఆ నీళ్ళతో మనం అభిషేకం అయితే చేసుకోవచ్చు. ఎంత బాగున్నాయంటే నీళ్ళు కూడా. మనం అక్కడ కింద ఇప్పుడు మనం ఇందాక చూసిన దగ్గర వాటర్ అనేది మేము ఇట్లా తీర్థంలాగా తీసుకున్నప్పుడైతే మనకి విభూది స్మెల్ అయితే వచ్చింది వాటర్. అంత పవర్ఫుల్ ఉన్నాయి వాటర్ అనేది కూడా. ఇంకా ఇక్కడైతే మన ప్రత్యేకంగా మన చేతులతో మనం అభిషేకం, అలంకరణ అనేది శివయ్యకైతే మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు. చూడండి, శివాజ్ఞ లేనిది చీమైన గుట్ట అన్నట్టుగా మాకు చాలా దగ్గరలో ఉంటుంది ఈ టెంపుల్. మేమైతే ఎక్కడెక్కడనో మహారాష్ట్ర అటు అటు వెళ్ళి చూసి వచ్చినాం, కానీ ఇంత దగ్గరున్న టెంపుల్కి వెళ్ళలేకపోయినాం ఎన్ని రోజులు. ఇన్ని రోజులకు ఈ శివయ్య మాకైతే అనుగ్రహం కలిగించి మంగళవారం రోజైతే మాకు దర్శనం ఇచ్చిండు. అభిషేకం చేసుకున్నాం, అలంకరణ చేసుకున్నాం, ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఇంత మంచిగా చేసుకున్నాక ఇంకా అరచేతిలో హారతి ఇవ్వాలనే ఆలోచన అక్కకైతే వచ్చింది. అరచేతిలో కర్పూర హారతి అయితే అక్క ఇస్తుంది. నేను కూడా ట్రై చేసిన ఫస్ట్ టైము ఇలా అన్నమాట. నేనైతే హారతి ఇవ్వడం ఫస్ట్ టైం అరచేతిలో ఇక్కడైతే ఇచ్చాను నేను. తర్వాత మంగళహారతి పాట స్వామివారికి అయితే మనస్ఫూర్తిగా పాడుకొని చాలా చాలా సంతోషంగా అనిపించింది. దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు వెళ్ళండి, దర్శించుకోండి స్వామివారిని. మీరు కోరుకున్న కోరికలు.